మా సుహాసిని దగ్గర చూడండి, అన్ని ఫ్రూట్స్ అన్నీ ఉన్నాయి. ఈరోజు పండగకు తక్కువ ఇస్తుంది. మా బాబన్న కొంటున్నాడు ఈరోజు. ఏం తీసుకున్నాడు బాబన్న? ఎన్ని కేజీలు తీసుకున్నాడు యాపిల్?
జామ పండు.
చూడండి మామిడాకులు సందడి అంతా మా ఎర్రగుంట రండి. ఫోర్ చూడు, మా అన్నీ ఉన్నాయి, అన్ని సరసమైన ధరలకు ఇస్తుంది మా సుహాసిని. చూడండి పత్తర
గరెక్కాడ కొట్టు, గరెక్కాడ పోతా.
గణపతికి ముఖ్యమైనది గరికి కదా, గరికి సెంటర్లో
కొట్టు కొట్టు ఇదమ్మా.
పది రూపాయలు
అది అది
గరికి. గణపతికి ముఖ్యమైనది పత్తర గరికి. మా బాబా నన్ను సేల్స్ చేస్తున్నాడు. సుందరం తిరుగుంటుంది చూడండి, ట్రాఫిక్ ఫుల్ జామ్ అయింది. ఎర్రగుంట్ల ఎర్రగుంట్ల సందడి. టెంకాయలు అప్పుడే అయిపోయినాయా? ఏంది ఉదయం లోడ్ వచ్చినాయి చూడండి. మా మా ఇంటి పక్కన షాప్ ఉంది పెదనపడాలది. ఉదయం రూమ్ నుండి దించిన టెంకాయలు అన్నీ అయిపోయినాయి. గణపతి మాత్రం బుద్ధిగా చిన్న టెంకాయలు, చిన్న ముద్దుగా ఉన్నాయి టెంకాయలు. ఇవి కూడా లాస్ట్కి ఇవే మిగిలినాయి.